అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీఎన్జీఓ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా అసోసియేషన్ ఆధ్వర్యంలో కాకినాడలో రెండు రోజుల పాటు వివిధ రకాల క్రీడాంశాల్లో పోటీలు నిర్వహించారు. ఆకాశంలో సగం అవకాశాల్లో సగం అంటూ పురుషులకు దీటుగా అన్ని రంగాల్లోనూ సత్తా చాటుకున్న మహిళలకు ప్రత్యేకంగా ఒక రోజును కేటాయించడం హర్షణీయమని ఏపీఎన్జీఓ అసోసియేషన్ నేతలు అన్నారు. అంతర్జాతీయ వేడుకల్లో సత్తా చాటిన మహిళలు ఈ పోటీల్లో పాల్గొంటున్నారన్నారు. మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉదయ్ అందిస్తారు.
మహిళా దినోత్సవం సందర్భంగా ఏపీ ఎన్జీఓ ఉమ్మడి తూర్పుగోదావరి అసోసియేషన్ ఆధ్వర్యంలో రెండు రోజుల పాటు క్రీడా పోటీలు జరుగుతున్నాయి. విశేష సంఖ్యలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి మహిళలంతా ఎంతో ఆసక్తిగా ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడానికి వచ్చారు. మనతో మాట్లాడడానికి మహిళా నేతలు ఉన్నారు. మేడం చెప్పండి, ఇప్పుడు ఈ రెండు రోజుల పాటు జరిగే ఈ ఆటల పోటీల్లో ఎంతమంది క్రీడాకారులు అయితే హాజరయ్యారు? ఏ అంశాలు అంటే ఏ క్రీడా అంశాలు ఏ ఉన్నాయి?
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ ఐదు ఆరు తేదీల్లో ఏపీ ఎన్జీఓ అసోసియేషన్లో జిల్లాలో ఉన్న మహిళా ఉద్యోగులందరికీ కూడా క్రీడల పోటీలు ఏర్పాటు చేయడం జరిగిందండి. దాదాపు నాలుగు వందల మంది మహిళలు ఈ క్రీడా పోటీల్లో పాల్గొంటున్నారు. ఈ రెండు రోజులు క్రీడా పోటీల్లో దాదాపు పద్నాలుగు రకాల క్రీడల పోటీలు మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఎనిమిదో తారీఖు జరిగే valedictory international women's day valedictory ఫంక్షన్లో అందరికీ కూడా బహుమతి ప్రదానం జరుగుతుంది. ఆ రోజు మన జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, కలెక్టర్ గారు, జిల్లాలో ఉన్న మహిళా అధికారులు అందరూ కూడా ఆ రోజు వ్యాలిడిక్టరీ ఫంక్షన్కి ఇదే వేదికగా పాల్గొంటారని చెప్పని తెలియజేసుకుంటాం. యాక్చువల్గా న్యూయార్క్లో జరిగే కార్మికుల మహిళా కార్యక్రమాల కార్మికుల యొక్క పని వేళల్ని పునరుద్ధరించాలని చెప్పని సాధించ సాధించుకోవాల్సిన ఉద్యమంగా మొదలయ్యి తర్వాత అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా అది రాణించింది. మా ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రెండు వేల సంవత్సరంలో మహిళా మహిళా విభాగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికీ అది ఏర్పాటు చేసి పాతిక సంవత్సరంలో కాబట్టి మేము సిల్వర్ జూబ్లీ ఫంక్షన్గా ఈ ఈసారి మహిళా దినోత్సవాన్ని, ఈ రెండు వేల ఇరవై ఐదు మహిళా దినోత్సవాన్ని మేము జరుపుకుంటున్నాము. ఈ మహిళా దినోత్సవంలో దాదాపు నాలుగు వందల మంది పాల్గొంటున్నారు. వారందరికీ కూడా ఈరోజు రెండు రోజులు మనం ఇక్కడ లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. మహిళలు ఉద్యోగాలనే కాకుండా అంతర్జాతీయ వేదికగా కూడా చాలా విజయాలు సాధించిన వారు కూడా ఇక్కడ మన జిల్లాలో నేషనల్ స్థాయిలో ఉన్న వాళ్ళు కూడా చాలామంది మా మహిళలు, మహిళా ఉద్యోగులు ఉన్నారు. వారందరూ కూడా దీంట్లో పాల్గొని వారి యొక్క ప్రతిభని ప్ర ప్రదర్శిస్తున్నారు. నిత్యం పనితో సతమతమవుతున్న ఉద్యోగాల్లో సతమతం మహిళలందరూ కూడా మగవారితో సమానంగా ఉద్యోగాల్లో రాణిస్తూ, అదేవిధంగా అంతర్జాతీయ వేదికగా కూడా వాళ్ళందరూ రాది రాణిస్తూ ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు ఐదు ఐదు ఆరు తేదీల్లో స్పెషల్ క్యాజువల్ లీవ్ ఇవ్వడం జరిగింది. సో వారి యొక్క రిజర్వేషన్కి ఇది బాగా పనిచేస్తుందని కోరుకుంటున్నాము. ఈ రెండు రోజులు ఆటల్లో పాల్గొని మళ్ళీ ఎనిమిదో తొమ్మిదో తారీఖు నుంచి వారి యొక్క పనిల్లో బాగా పనిచేస్తారని, మగవారితో ధీటుగా పనిచేస్తారని కోరుకుంటున్నాము.
ఇక్కడ వివిధ క్రీడా అంశాలు అయితే జరుగుతున్నాయని చెప్తున్నారు. అంటే ఇందులో పాల్గొనే మహిళలు ఆ జాతీయ అంతర్జాతీయ పోటీల్లో ఏమైనా పాల్గొన్నారా? అటువంటి క్రీడాకారులు ఎవరైనా ఉన్నారా ఇక్కడ?
ఉన్నారండి. ఇంటర్నేషనల్ ఎంప్లాయ్ ఎంప్లాయీస్ ఇంటర్నేషనల్కి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. జీజీహెచ్ ఒక ఎఫ్ఎన్ఓ ఇంటర్నేషనల్గా మొన్న వెళ్ళి రన్నింగ్లో పార్టిసిపేట్ చేసి బ్రాంజ్ మెడల్ వచ్చిందండి. అలా ఇద్దరు ముగ్గురు ఉన్నారు, పార్టిసిపేట్ చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా ఉన్నారండి.
ఇక్కడ ఈ క్రీడాంశాల్లో పాల్గొనే క్రీడాకారులు అయితే అంతర్జాతీయ వేదికలపై కూడా రాణించి ఇక్కడ ఈ పోటీల్లో పాల్గొంటున్నారని చెప్తున్నారు. రెండు రోజుల పాటు ఎంతో ఉ- ఉత్సాహంగా, ఉల్లాసంగా ఈ క్రీడా పోటీలు అయితే జరగబోతున్నాయని చెప్తున్నారు. ఎనిమిదో తేదీన ఎం ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ఈ ఆ, చే- బహుమతి ప్రదానానికి అయితే ఇక్కడ వస్తారని కూడా చెప్తున్నారు. మెగానైన్ న్యూస్ కోసం వీడియో జర్నలిస్ట్ దొరబాబుతో ఉదయ్, Kakinada నుంచి.